మిథున రాశి. ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. మిథున రాశి వారికి జనవరి ఏడు నుంచి జనవరి పదమూడు వరకు మంచి అదృష్ట కాలం నడుస్తోంది అన్నట్లుగా గురుడు గురుడు ఏకాదశ స్థానంలో చక్కగా యోగవంతంగా ఉన్నాడు. అదేవిధంగా మనం చూసినట్లయితే చంద్రుడు ఆరు ఏడు ఎనిమిది స్థానాల్లో ఉన్నారు. అంటే చంద్రబలం ఉండడం వల్ల మనోధైర్యం ఉంటుంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన విషయాలన్నీ కూడా గురుబలం వల్ల యోగిస్తాయి. మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సామాన్యంగా ఉన్నాయి. అయితే మరి సప్తమ స్థానంలో కుజుడు, రవి, అలాగే షష్ఠ స్థానంలోనే శుక్రుడు ఉన్నాడు. చంద్రుడు కూడా షష్ఠ స్థాన సంచారం. మరి కన్యారాశిలో కేతువు, కుంభరాశిలో శని, మేషంలో గురుడు. ఇటువంటి గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరిస్తే ఈ వారం తప్పనిసరిగా చాలా విజయం వైపుకు ముందుకు వెళ్ళేటువంటి వారం. అంటే అదృష్టకాలం అన్నట్లుగా మనం అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా మనం పూర్తి చేయగలుగుతాం. వార ప్రారంభంలో కార్యజయం, ధనలాభం, వారాంతంలో ముఖ్యమైన పనుల్లో విజయం, బంధుమిత్రుల యొక్క కలయిక మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. వారాంతం ఒక శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. గృహ వస్తు వాహన మరమ్మతులు చేయించుకుంటారు. అదేవిధంగా మీరు దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు ముందుకు వెడతాయి. ఉద్యోగపరంగా కొంచెం శ్రమ ఉంటుంది, ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. రాజకీయ పరంగా మంచి గుర్తింపు ఉంటుంది. మరి శత్రు బాధలు కూడా ఉంటాయి. వృత్తుల పరంగా చూస్తే ఆర్థిక ప్రోత్సాహం, విద్యార్థులకి మహిళలకి మంచి అవకాశాలు. అలాగే మహిళలు కూడా సోపుని కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార పరంగా అయిన ఆర్థిక లావాదేవీలు ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నాయి. అదే మరి జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ మొదలైనటువంటివి, గృహోపకరణాలు, వస్త్రాపర ధాన్య వారికి అనుకూలంగా ఉన్నది. మొత్తం మీద ఈ వారం గత నాలుగు వారాల కంటే ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. అయితే ఆరాధించవలసిన దైవం మరి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం మంచిది. ఇవ్వవలసిన దానం ఏదైనా ఇవ్వాలనుకుంటే కందులు కానీ కందిపప్పు కానీ దానం ఇవ్వచ్చు. ఇంకా సంఖ్యల్లో ఆరవ నెంబరు, రంగుల్లో గ్రీన్ కలర్ ఈ వారం ధరించడం మంచిది. తప్పనిసరిగా మీకు ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ద్వారా మంచి ఫలితాలు ఇంకా పొందగలుగుతారు. స్వస్తి. మరి ఈ రాశి వారికి మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి ప్రతి ఒక్కరు కూడా అందించండి. మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. స్వస్తి.